Telangana Times News స్వాగతం. తెలంగాణ, ఏపీ రాష్ట్రాలలో అసైన్డ్ భూములు కలిగి ఉన్నవారు, అంటే అసైన్డ్ భూములు ఉన్నవారి పరిస్థితి ఎలా ఉందో ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే అసైన్డ్ భూములంటే కొన్ని ప్రత్యేక సందర్భాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, సైనికులు లేదా రాజకీయ బాధితులకు ప్రభుత్వం ఉచితంగా కానీ లేదా ఒక నామినల్ రేటు ఫిక్స్ చేసి ఈ భూములను ఇస్తుంది. మన ఉమ్మడి రాష్ట్రాల్లో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మాదిరిగా భూములు లేని నిరుపేదలకు ఈ ప్రభుత్వ భూములను అసైన్ చేసింది. చాలా వరకు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. స్వతహాగా ఈ భూములు పొందిన వారు చాలా వరకు పేదవారే ఉంటారు కాబట్టి కొన్ని అత్యవసర పరిస్థితుల్లో ఈ భూములను అమ్మడం కానీ, గిరివి పెట్టడం కానీ, ఇంకేదైనా చేయడం కానీ చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం తెలంగాణ అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం నైన్టీన్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చింది. దీంట్లో సెక్షన్ త్రీ ప్రకారం అసైన్డ్ భూములు కలిగి ఉన్నవారు అమ్మడం కానీ, కొనడం కానీ, అంటే వేరే వాళ్ళు కొనడం కానీ, గిరివి పెట్టడం కానీ లేదా బదలాయించడం కానీ నిషేధించారు. ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే ఈ భూములు ఉండి కూడా దేనికి ఉపయోగం లేకుండా ఈ భూములు కలిగి ఉన్న పరిస్థితి మారింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అసైన్డ్ భూములపై అసైన్డ్ భూములు కలిగి ఉన్న వారికి సంపూర్ణ హక్కులు కల్పించాలని కోరుతూ ఎర్రోళ్ల శివయ్య అనే ఒక సామాజిక సేవకుడు Assigned Lands Owners Welfare Association అనే సంస్థను స్థాపించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, ప్రజలను, నాయకులను ఏకం చేసి అన్ని గ్రామాలు, మండలాల్లో పర్యటిస్తూ వారికి ఒక అవగాహనను కల్పిస్తూ స్థానికంగా ఉంటున్నటువంటి సర్పంచ్లకు కానీ, మండల రెవెన్యూ అధికారులకు కానీ, ఆర్డీఓలకు కానీ, కలెక్టర్లకు కానీ, ఇలా ప్రతి ఒక్క అధికారికి ఈ అసైన్డ్ భూములు ఉన్నవారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరి వినతి పత్రాలను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ప్రస్తుతము ఆయన తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉన్నటువంటి మంత్రులు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను కలిశారు. అదే మాదిరిగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రులు దామోదర్ రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు, అదే మాదిరిగా పొన్నం ప్రభాకర్ తదితరులను కలిసి వినతి పత్రాలను అందజేస్తున్నారు.
Telangana Assigned Land Owner Welfare Association రాష్ట్ర అధ్యక్షుని.
ఓకే,
మా మనవి ఏమంటే తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారికి,
మంచిదండి, మంచిది మంచిది,
మరి మనకు స్వతంత్రం వచ్చింది మొదలుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ
ఓకే.
ఏ కులాలను చూడకుండా అన్ని కులాల్లో నుండి పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో భూమి లేని నిరుపేదలకు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల భూమి పంపిణీ చేయడం జరిగింది. మరియు ముఖ్యంగా మరి కాంగ్రెస్ హయాంలో ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ పీరియడ్లో మరి సీలింగ్ యాక్ట్ ఇచ్చి చాలామంది ప్రజలకు ఈ భూమిని పంచడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పిఓడి చట్టం వలన మరి ఈ పేదవాళ్ళకి ఇచ్చిన భూములను వాళ్ళు పేరు మార్పిడి కానీ, కట్టడాల నిర్మాణాలు కానీ, అమ్మడం కొనడం కానీ ఇలాంటి దాంట్లో ఏమి కూడా ఉపయోగించుకోలేని పరిస్థితి జరిగింది. దాంట్లో ఇచ్చినప్పుడు రాళ్ళు, రప్పలు, చెట్లు అనేకమైనటువంటి కష్టాలు కోర్చి అవన్నీ సాఫ్ చేసుకొని దశాబ్దాల తరబడి ఆ భూమిని సాగు చేసుకుంటూ ఆ భూమిలోనే వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. కానీ ఇంతవరకు కూడా మరి ఆ భూమికి వాళ్ళకు సంపూర్ణ హక్కులు రాలేవు. మేము ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఈ అసైన్మెంట్ భూమికి పూర్తి హక్కులు కల్పించాలని మేము ప్రభుత్వాలకు వినతి పత్రాలు ఇస్తున్నాం. కానీ ప్రభుత్వంలో నుంచే కొన్ని లక్షల ఎకరాల భూమిని మరి పేద ప్రజల నుంచి మరి ప్రభుత్వ సంక్షేమ పథకాల కింద కానీ, ఇండ్ల పేరుతో కానీ, డంపింగ్ యార్డ్ పేర్లతో కానీ మరి పేదకి పేదకి ఇచ్చిన ఈ అసైన్మెంట్ భూములను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ పేరుతో కూడా కొన్ని ఎకరాల భూమిని అట్లా తీసుకోవడం జరిగింది. మరి ఈ ధరణ వచ్చిన తర్వాత కూడా చాలామందికి మరి ఆ పేద ప్రజల భూములు వాళ్ళకు ఉన్నాయి సాగు చేసుకుంటున్నా కానీ ధరణిలో వాళ్ళ పేరు కూడా లేదు. కాబట్టి ఈ పేద ప్రజలకు ఈ అసైన్మెంట్ భూములు ఏవైతే ఇచ్చిండ్రో ఆ భూముల మీద వాళ్ళకు సర్వ హక్కులు కల్పిస్తూ పిఓడి చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి మరి చేసినట్టయితే దాదాపు మన రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. మరి ఆ రోజే పదమూడు పదహారు లక్షల కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. కానీ కుటుంబాలు పెరిగి ఈరోజు కనీసము ఒక ఎనభై నుంచి కోటి మంది ప్రజలు ఈ భూముల మీద ఆధారపడ్డారు. కాబట్టి ఈ భూములకు సంపూర్ణ హక్కులు ఇస్తే మరి ఆర్థికంగా, సాంఘికంగా సమాజంలో వాళ్ళు ఎంతో మరి బలోపేతం అవుతారు. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారైన మీరే ఈ విషయంలో చర్య తీసుకొని మరి వీళ్ళందరికీ కూడా సంపూర్ణ హక్కులు కలిగిస్తారని మేము మా సంఘం తరపు నుంచి మేము కోరుకుంటాం జరుగుతుంది.
Assigned lands owners welfare association రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రోళ్ల శివయ్య తెలిపిన వివరాల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై నాలుగు లక్షల ఎకరాల అసైన్డ్ భూములను పద పదహారు లక్షల కుటుంబాల ఆధీనంలో ఉన్నాయని, చట్టపరంగా అసైన్డ్ భూములపై పూర్తి హక్కులు కల్పిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గానికి ఎంతో అనుకూలంగా ఉంటుందని, ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని, భూముల ధరలు పెరగడం వల్ల వాటిపై హక్కులు కలిగి ఉండడం వల్ల పిల్లల వివాహాల విషయంలోనూ ఇతర ఆర్థిక కార్యకలాపాల్లోనూ వెసులుబాటు కలుగుతుందని ఆయన తెలిపారు.
ప్రస్తుతం నలభై యాభై సంవత్సరాలు గడిచిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన ఈ అసైన్డ్ భూములపై సంపూర్ణ హక్కులు ఇంతవరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేదు. ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో అసైన్డ్ భూములపై వాటి యజమానులకు పూర్తి హక్కులు కలిగించడం జరిగింది. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా అసైన్డ్ భూములపై యజమాని హక్కులు కల్పిస్తూ అసైన్డ్ చట్టంలో సవరణలు చేస్తూ ఆర్డినెన్స్ను జారీ చేశారు ఏపీ ప్రభుత్వం. దాన్ని అమలు చేసేందుకు మార్గదర్శకాలు సైతం జారీ చేశారు. ప్రభుత్వ భూమి కేటాయించిన వ్యక్తి అతను లేకపోతే అతని వారసుల ఆధీనంలో ఆ భూమి గనక ఉంటే యజమాన్య హక్కులు కల్పించాలని సూచించారు. ఆ భూములకు పంతొమ్మిది వందల ఎనిమిది రిజిస్ట్రేషన్ చట్టంలో నిషేధిత జాబితా ఇరవై రెండు బై ఏలో ఉన్నటువంటి అడ్డంకులన్నింటినీ కూడా పూర్తిగా తొలగించాలని ఆదేశించారు. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. గతంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ అసైన్డ్ భూముల పంపకాలు చేపట్టింది కాబట్టి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ప్రస్తుత రాష్ట్ర క్యాబినెట్ ఈ విషయాలపై సమావేశమై అసైన్డ్ ల్యాండ్స్ ఓనర్స్కి సంపూర్ణ హక్కులు ప్రాప్తించేలా, సంక్రమించేలా ఒక ఆర్డినెన్స్ను పాస్ చేసి వాటికి మార్గదర్శకాలను కూడా రూపొందిస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షల కుటుంబాలకు ఎంతో లాభం చేకూరుతుందని ఆవేదన వ్యక్తం చేశారు ఎర్రోళ్ల శివయ్య. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అసైన్డ్ భూములు కలిగిన వారందరూ కూడా శివయ్య చేస్తున్నటువంటి పోరాటానికి బాసటగా నిలిచి మద్దతును తెలిపి అసైన్డ్ భూములు కలిగి ఉన్న వారికి ఆ భూములపై సంపూర్ణ హక్కులు కలిగించాలనే ఒక కోరికతో పోరాటం చేస్తున్న శివయ్యకు మనమందరం కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలపాలి. ఆయన పోరాటం విజయవంతం కావాలని కోరుకుందాం. జై హింద్.